SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
భారత ఉప ప్రధానిగా, రక్షణ శాఖ మంత్రిగా, రైల్వే మంత్రిగా వివిధ హోదాలలో పనిచేసి దేశ అభివృద్ధికి కృషి చేయడంతో పాటు పేద ప్రజల అభివృద్ధికి, సంక్షేమానికి గణనీయమైన సేవలను అందించిన బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి వేడుకలు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. అన్నాసాగర్ చెక్ పోస్ట్ వద్ద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డిబి దేవేందర్ ఆధ్వర్యంలో దివంగత నేత బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్ని నిర్వహించారు. ఈ వేడుకలకు పలువురు నేతలు విచ్చేసి కేక్ కట్ చేసి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ ఆయన చేసిన సేవలను కొనియాడారు. జగజ్జీవన్ రామ్ అడుగుజాడల్లో యువత నడవాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి Patnam Sunitha Mahender Reddy, mineral development corporation మాజీ చైర్మన్ శ్రీశాంక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు Shri Ganesh Vennela Gaddar, Bowenpally division BRS corporator Muddam Narasimha Yadav, Congress party నాయకులు వంశీ తిలక్, బొల్లి కిషన్, నరసింహన్, కొత్త సంజీవరెడ్డి, మహిళా నాయకురాలు వరదారాణి జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కళాకారుడు ఎన్వి అశోక్ కళా బృందంతో జగజ్జీవన్ రావు జీవిత చరిత్రను తన పాటల రూపంలో వినిపించాడు.
మహనీయులను స్మరించుకోవడం, వారి ఆశయాల సాధన కోసం పోరాడడం ఒక స్ఫూర్తి. తరతరాలు నెక్స్ట్ జనరేషన్స్ కూడా అందరూ వారు చెప్పిన సిద్ధాంతాలలో దాన్ని నేర్చుకొని ఆ దిశగా నడుచుకోవడం ఈ దేశానికి, రాష్ట్రానికి చాలా అవసరం. అందులో భాగంగా జయంతులు, వర్ధంతులను జరుపుకొని వాళ్ళను అమరులుగా ఇంకా వాళ్ళ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని వెళ్ళడమే ఇందులో భాగం. దాన్ని ప్రతి సంవత్సరం మహనీయులు, భారతదేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతులను, వర్ధంతులను ఇక్కడ పార్టీలకు అతీతంగా మరి పెద్దలు దేవుడి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. అన్ని పార్టీల నుంచి, అన్ని సంఘాల నుంచి ఇక్కడ ఉన్న పౌర సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి జరుపుకోవడం నిజంగా కూడా ఒక మంచి స్ఫూర్తి. సమాజానికి కూడా అట్లాంటిదే కావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబు జగ్జీవన్ రామ్ గారు కలిసి సమాజం కోసం చేసిన పోరాటాన్ని ఇవాళ అందరం కూడా కనీసం ఈ రోజుల్లో రాజకీయాలకు అతీతంగా కలిసి ఉండి సమాజం కోసం పోరాటం చేయడమే ఇలాంటి ఒక సందర్భాలకు ఖచ్చితంగా ఒక అవకాశం ఇస్తుంది. అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ జయంతులను ఇలాగే చేసుకోవాలి. వీటిని పాఠ్యాంశాలలో కూడా మనం చదువుతూ ఉంటాము. నెక్స్ట్ జనరేషన్స్, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అంతా వెబ్ జనరేషన్, సోషల్ మీడియా ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా అట్లాంటి ఐకానిక్ లీడర్స్ని గుర్తు చేసుకోవడం మనకు చాలా అవసరం. Thank you.
రోజున ఇంత ఘనంగా పార్టీలకు అతీతంగా ఇంతమంది నాయకులు కానీ, ప్రజలు కానీ, లోకల్ లీడర్స్ కానీ అందరు వచ్చినందుకు వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, ఎప్పటికీ ఈ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి నేనే కాక నా తర్వాత కూడా నా తరం వాళ్ళు కూడా ఇదే విధంగా చేయాలి పార్టీలకు అతీతంగా. ఎందుకంటే అంబేద్కర్ గారు రైటర్ అయితే దేశాన్ని గురించి ఎంతో కొట్లాడి ఈయన ఫైటర్ కాబట్టి ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా ఇంత పెద్ద ఎత్తున వీళ్ళిద్దరికి కోడ్ లేదు. బాబు జగ్జీవన్ రామ్ గారికి కోడ్ లేదు, అంబేద్కర్ గారికి కోడ్ లేదు, ఎలక్షన్ కోడ్. కాబట్టి వీళ్ళు మహానాయకులు, దేశాన్ని గురించి ఎంతో కష్టపడి కొట్లాడినందుకు ఇక్కడ వచ్చిన పార్టీలకు అతీతంగా అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకంగా వాళ్ళ ఆశీర్వాదంతో ఇంత పెద్ద ఎత్తున ఈ జయంతి జరపడం జరిగింది. ఇంకా ఎప్పటికి కూడా ఇంతకంటే పెద్ద కూడా జరగాలని నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను ధన్యవాదాలు చెప్తూ, Board CO గారికి, కంటోన్మెంట్లో ఎంత ఉన్నా కంటోన్మెంట్ వాళ్ళు ఇంత మంచి అరేంజ్ చేసిరు ఇవన్నీ, వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ వాళ్ళ రుణం కూడా మేము ప్రతి సంవత్సరం ఈ విధంగా వాళ్ళు మాకు సహకారం చేయాలని కోరుతూ నేను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ప్రెస్ వాళ్ళకి, పోలీస్ వాళ్ళకి కూడా అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
Board CEO.
జై బోలో మహనీయులకు జై బోలో, జై బోలో, జై బోలో మహనీయులకు జై బోలో, మహనీయులకు జై బోలో, మహనీయులకు జై బోలో, మహనీయులకు జై బోలో. అరే జై బోలో, జై బోలో, జై బోలో, జగజీవన్ జై బోలో, జగజీవన్ జై బోలో, అంబేద్కర్ జై బోలో, కాన్షీరామ్ జై బోలో, జై బోలో, జై బోలో, జ్యోతిరామ్ జై బోలో, జై బోలో. అరే జై బోలో, జై బోలో.
అరే జై బోలో, జై బోలో, జై బోలో, జై బోలో, జై బోలో, మహనీయులకు, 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 కాన్షీరాముకు, చాకలైలమ్మకు, జ్యోతిరావుకు, మహనీయులకు. అరే జై బోలో, జై బోలో, మన జగజీవనకు జై బోలో, జై బోలో, జై బోలో, మన జగజీవనకు జై బోలో, జై బోలో, జై బోలో, జై బోలో, జై బోలో, మన జగజీవనకు జై బోలో, మహనీయులకు జై బోలో, మహనీయులకు జై బోలో, మహనీయులకు జై బోలో, మహనీయులకు జై బోలో. అరే జై బోలో, జై బోలో, జై బోలో, జై బోలో, మన అంబేద్కర్ को జై బోలో, జై బోలో, జై బోలో, మన కాన్షీరామ్ को జై బోలో, జై బోలో, మన కాన్షీరామ్ को జై బోలో, జై బోలో, జై బోలో, మన కాన్షీరామ్ को జై బోలో, జై బోలో, జై బోలో, మన కాన్షీరామ్ को, మన అంబేద్కర్ को జై బోలో, అంబేద్కర్ को జై బోలో, ఆ జగజీవన్ को జై బోలో, జై బోలో, మహనీయులకు జై బోలో, జై బోలో, మహనీయులకు జై బోలో, జై బోలో, జై బోలో, మన మహనీయులకు జై బోలో, జై బోలో, మహనీయులకు జై బోలో, మహనీయులకు జై బోలో.
రావు జయంతి సందర్భంగా ఇక్కడ అందరూ చేసినందుకు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా జగ్జీవన్ రావు గారు జాతీయోద్యమంలో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. బడుగు బలహీన వర్గాల కోసం చాలా కృషి చేయడం జరిగింది. అంటరానితనం, అమానుషం అనేది నిజంగా ప్రతి ప్రతి ఉద్యమంలో, ప్రతిరోజు, ప్రతి మీటింగ్లో కూడా ఆయన అంటరానితనం, అమానుషం అనే కార్యక్రమాన్ని నిజంగా చాలా శ్రీకారం చుట్టడం జరిగింది. ఎప్పుడు పేదల గురించి ఆలోచించి ఇలాంటి కార్యక్రమాలు ముఖ్యంగా ఫ్యూచర్ జనరేషన్ కోసం ఎన్నో చేయాలని ఈ జాతీయోద్యమంలో పాల్గొన్నారు. ఆయన ఆదర్శంగా అందరికీ బడుగు బలహీన వర్గాల కోసం స్ఫూర్తిదాయకం. నిజంగా చాలా వరకు మన ఇంటర్నేషనల్ సెంట్రల్ మినిస్టర్గా కూడా ఫస్ట్ మన కార్మిక శాఖ మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన ఇన్స్పిరేషన్తో మనం కూడా మన పిల్లలకి కూడా మంచి మంచి విషయాలు నేర్పిస్తూ అందరం ఐకమత్యంతో ఉండి అభివృద్ధిలో అందరం ముందుండే విధంగా అందరం కృషి చేయాలి. అంటరానితనం ఉండకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. అందరూ ఈక్వల్గా ఉండాలి. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండి అంటరానితనం అమానుషంగా ఐకమత్యంతో కుల మత భేదాలు లేకుండా అందరం కృషి చేస్తే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది.